పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, స్వయం పైన ఫుల్ అటెన్షన్ పెట్టుకొని లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. సదా తమ స్వస్థితి అనే ఆసనం పైన ఏకిరస స్థితిలో స్థిరంగా ఉండండి. ఏమీ ఆలోచించవద్దు. అన్నిటి యొక్క ప్రభావాల నుండి మిమ్మల్ని మీరు ముక్తులను చేసుకోండి. ఎలాంటి వాతావరణమైనా, ఎలాంటి స్వభావ సంస్కారాలు గల ఆత్మలైనా సరే, ఎలాంటి బలహీనతలు అయినా సరే వాటి ప్రభావం నుండి ముక్తులు కండి. అనగా ఎలాంటి విషయమైనా, ఏ పని అయినా చేస్తున్నా, చూస్తున్నా నో ఎఫెక్ట్, చిక్కుల్లోకి పడవద్దు. మంచి మాట అయినా సరే, చెడు మాట అయినా సరే మీకు తెలిసినప్పుడు దాన్ని గురించి సంకల్పం నడిపించొద్దు. శాంత చిత్తులై వరదాని మూర్తిగా అయిపోండి. అకళ్యాణకారి విషయమైనా సరే, మీకు అనుకూలంగా లేకపోయినా సరే దాని ఎడల శుభ భావన, శుభ కామన ఉంచుకోండి. అనగా జ్ఞానం యొక్క పాయింట్ను యూజ్ చేసుకొని దాన్ని కళ్యాణంలోకి మార్చుకోండి. బేహద్ సంగమయుగంలో బేహద్ బాపు తోడుగా ఉంటే అకళ్యాణం ఎక్కడిది? కనుక బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉంటే నిశ్చల స్థితి అనేది ఉంటుంది. నిశ్చింత స్థితి ఉంటే విజయం తథ్యం. అందుకని హండ్రెడ్ పర్సెంట్ అంకిత భావంతో విశ్వ కళ్యాణం, విశ్వ పరివర్తనలో నిమగ్నం కండి. స్వయం మిమ్మల్ని మీరు బాపుకు అంకితం చేసుకోండి. అప్పుడు బాపు ఎక్కడ కూర్చోబెడితే, ఏది పెడితే దాన్ని స్వీకరిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. పరం శాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్.